Hello, hi అందరికీ, welcome to our channel Good Girls. So ఇవాళ మన స్పెషల్ గెస్ట్
Saidamma aunty.
Aunty, మీరు మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఎన్ని సంవత్సరాలుగా పనిచేస్తే వాళ్ళు?
30 ఏళ్ళమ్మా. 30 సంవత్సరాలు.
30 ఏళ్ళ అంటే చాలా గ్రేటే, 30 ఇయర్స్ అంటే. అప్పుడు మా మమ్మీకి ఎన్ని ఇయర్స్?
మూడో నెల.
మా డాడీకి ఎన్ని ఇయర్స్?
మీ డాడీకి 5.
ఓ, బాగా గొడవ చేసే వాళ్ళ?
ఎక్కువేం చేయరు.
సైదమ్మ ఆంటీ, మీరు మా మమ్మీ చిన్నప్పుడు మా మామ చిన్నప్పటి నుంచి వాళ్ళు ఎత్తుకున్నారు. మీరు మమ్మల్నిగా ఇప్పుడు ఇంత పెద్దగా మమ్మల్ని ఎత్తుకుంటున్నారు. మీ ఫీలింగ్ ఏంటి?
ఫీలింగ్ అంటే మీరు కూడా బాగుండాలా, మా పాపాయిలాగా చక్కగా ఉండాలి, గొడవ
ఇన్ని ఇయర్స్గా మీరు వర్క్ చేస్తున్నారు కదా, మీకు నాని తాత ఇష్టమా?
ఇష్టమే. ఎన్నిసార్లు అయినా మిషన్లు వచ్చినా మేమే ఉతకాల. మా కోడలు వస్తుంది, కోడలు చేస్తుంది వర్క్. నీకు వాషింగ్ మిషన్లు వచ్చినా మేమే పని చేయాలి అని నచ్చరు మేడం గారు. నేనే కావాలి, మా కోడలు చేస్తుంది వర్క్ పని.
ఆంటీ, మీరు
So beautiful, so elegant, just looking like a wow aunty.